కమ్మవారి ఐక్య సేవా సమితి ఆధ్వర్యంలో పేద విద్యార్థి చదువుకు ఆర్థిక సహాయం అందించడం జరిగింది.
హనుమాన్ జంక్షన్ కు చెందిన కమ్మవారి ఐక్య సేవా సమితి ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో వెలగపూడి లక్ష్మీ గాయత్రి ఉన్నత విద్యకు 40,336 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. తూర్పు గోదావరి జిల్లా వేమగిరి మండలం ధవళేశ్వరం గ్రామానికి చెందిన వెలగపూడి లక్ష్మీ గాయత్రి తండ్రి లేట్ బ్రహ్మాజీ శ్రీ గోసలైట్స్ మెడికల్ అకాడమీలో సీనియర్ ఇంటర్ బైపీసీ చదువుతోంది. మొదటి సంవత్సరం ఏ గ్రేడ్ లో ఉత్తీర్ణత సాధించింది. తండ్రి అకాల మరణం, తల్లి డైలీ లేబర్ గా పనిచేస్తుంది. అందువలన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆర్థిక సహాయం అందించవలసిందిగా సమితికి విజ్ఞప్తి చేశారు. తక్షణమే స్పందించిన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పరుచూరి రామకృష్ణ 40,336 రూపాయల చెక్కును తల్లి సుబ్బలక్ష్మికి నేడు హనుమాన్ జంక్షన్ లో అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా సమితి గౌరవ సలహాదారులు అట్లూరి రాజశేఖర్ మాట్లాడుతూ, సమితి ద్వారా గత 6 సంవత్సరాలుగా నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్యకు ఆర్థిక సహాయం, నిరుపేదలకు వైద్య సహాయం అందజేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పరుచూరి రామకృష్ణ, పొట్లూరి శ్రీ సత్య ఫణేంద్ర కుమార్, పొట్లూరు బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడంలో మన కమ్మవారి ఐక్య సేవా సమితి ఎల్లప్పుడూ ముందుంటుంది. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం గ్రామానికి చెందిన వెలగపూడి లక్ష్మీ గాయత్రి అనే పాప మన విజయవాడ శ్రీ గోసలైట్ అకాడమీలో ఇంటర్మీడియట్ బైపీసీ రెండో సంవత్సరం చదువుతుంది. ఆ పాప తండ్రి మరణంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ మన కమ్మవారి ఐక్య సేవా సమితిని సంప్రదించడంతో ఈరోజు సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మన పరుచూరు రామకృష్ణ గారు, నేను కలిసి సమితి ద్వారా వచ్చిన 40,000 రూపాయల చెక్కును ఆ పాప తల్లికి అందజేయడం జరిగింది. ఇది మన కమ్మవారి ఐక్య సేవా సమితి ఏర్పాటు చేసిన 6 సంవత్సరాల్లో ఈ సేవా కార్యక్రమం 242వది కావటం విశేషం. అలాగే కమ్మవారి ఐక్య సేవా సమితి తరఫున విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడంతో పాటు ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో కూడా సమితి ఇప్పుడు ముందుంటుంది. పేద రోగులకు అలాగే పేద వృద్ధులకు సాయం అందిస్తుండటంతో పాటు మనం మన వరదలు వచ్చినప్పుడు విజయవాడలో కూడా ఎంతోమందికి ఆర్థిక సాయం, అలాగే స్టీల్ సామాన్లు, వంట పాత్రలు, వంట సామాగ్రి, తర్వాత నిత్యావసర సరుకులు పంపిణీ కూడా చేసాం. రంగయ్యపారపేట గ్రామంలో సుమారు వారం రోజుల పాటు మన సమితి ద్వారా అన్నదానం కూడా చేయడం జరిగింది. వరద బాధితుల సేవలో కూడా ముందుండటంలో మన కమ్మవారి ఐక్య సేవా సమితి ఎల్లప్పుడూ ముందుంటుంది. దీనికి సహకరిస్తున్న సమితి సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ సేవా కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా కష్టపడుతూ ముందుకు తీసుకెళ్తున్న వ్యవస్థాపక అధ్యక్షులు పరుచూరు రామకృష్ణ గారిని కూడా అభినందిస్తున్నాను. Thank you very much.